గ్రేటర్ Hyderabad లోని 56 జిమ్ములు కలిసి Hyderabad పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ గా ఏర్పడ్డాయి. వీరి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో ఎంపికైన వారికి డిసెంబర్ 19న Khammam జిల్లాలో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ పోటీలో గెలిచిన లిఫ్టర్లను జనవరి 7న హర్యానాలో జరిగే జాతీయ పోటీలో పాల్గొంటారు. విజేతలైన లిఫ్టర్లకు జాతీయ పురస్కారాలు ఇస్తారని Hyderabad జిల్లా పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ తెలిపింది.
డిస్టిక్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలోని ఈరోజు కాంపిటీషన్ జరగడం జరుగుతుంది. నా పేరు Mohan Reddy, Hyderabad power lifting association chairman. ఒకటే విజ్ఞప్తి మీడియా మిత్రుల ద్వారా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ క్రీడాకారులకు ఖేలో ఇండియా జీతో ఇండియా అని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరుగుతుంది. స్టేట్లో వచ్చేసరికి రేవంత్ రెడ్డి గారు మరి క్రీడాకారులకు ప్రోత్సహించడం జరుగుతుంది. సరే, మాకు వచ్చేసరికి పవర్ లిఫ్టింగ్కు ఇక్కడ చాలామంది 32 జిల్లాలలో నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గిటంగా ఉన్నారు, రెఫరీస్ ఉన్నారు. మరి వాళ్ళకు చాలా పూర్ పీపుల్స్ మునుగు జిల్లా నుంచే కానీ ఎక్కడనైతే కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా వచ్చి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గోల్డ్ మెడల్ కొట్టిన వారికి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం దయచేసి మీడియా మిత్రుల ద్వారా తెలపడం ఏమంటే, శాప్ పవర్ లిఫ్టింగ్ తరఫున వాళ్ళకు ఆర్థికంగా సాయం చేసి వాళ్ళకి జాబ్స్, వాళ్ళు విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, మరి క్రీడల పట్ల వాళ్ళకి చాలా అవగాహన ఉన్నది, మరి క్రీడల పట్ల చాలా ఆసక్తిగా ఉండి ఈరోజు మా పవర్ లిఫ్టింగ్ తరఫున ఈ స్పోర్ట్స్కు మరి మేము ప్రతి ఒక్కరు పాల్గొంటున్నారు. వాళ్ళకు సహకారం ఇస్తే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చాలా బాగుంటుంది. ఎందుకంటే జాబ్లు రాక కొంతమంది చాలా నిరుత్సాహపడుతున్నారు క్రీడాకారులు. వాళ్ళకు జాబ్స్ ఇస్తే వాళ్ళకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఇంతకుముందు మా మిత్రుడు కౌశిక్ గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం గిటంగా మేము నెక్స్ట్ మంత్లో కానీ ఈ మంత్లో కానీ సీఎం గారిని కలవడం జరుగుతుంది. ఆయన గిట మరి పవర్ లిఫ్టింగ్ గుర్తించి మీ మీడియా మిత్రులు దయచేసి ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. పవర్ లిఫ్టింగ్ అంటే మీరు ఏదో అనుకుంటారు వెయిట్ లిఫ్టింగ్ అని, ఇది ఒక చాలా శక్తివంతమైన, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్ గేమ్. ఇది వెయిట్ లేవటము అంటే అంత ఆషామాషి కాదు. ఇక్కడ మహిళలే కానీ జెంట్సే కానీ, మహిళలు జెంట్స్తో పాటు కాంపిటీషన్లో ఇండియా గోల్డ్ మెడల్ మొన్న జరిగిన నేషనల్ గోల్డ్ మెడల్ అందరు గోల్డ్ మెడల్ కొట్టారు. గవర్నమెంట్తో మీడియా మిత్రులతో ఒక్కటే విజ్ఞప్తి, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది. సీఎం గారి దృష్టికి స్టేట్ గవర్నమెంట్ దయచేసి వాళ్ళు మాకు పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్కు ఆర్థికంగా ఆదుకుంటే బాగుంటుందని మా స్పోర్ట్స్ పవర్ లిఫ్టింగ్ తరఫున మేమందరము మీడియా మిత్రుల ద్వారా సీఎం గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము.